హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Paneer cutlet ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక్కసారి తప్పకుండా వీడియోలో చూపించినట్టుగా ఇలాగా ట్రై చేయండి. మళ్ళీ ఇంట్లో పన్నీర్ ఉంటే ఇలాగే చేసి తిరుగుతారు, అంత టేస్టీగా ఉంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఒక టీ స్పూన్ దాకా అల్లం సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే రెండు వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నట్టయితే పచ్చిమిర్చి స్కిప్ చేసేయండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు పింక్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత రెండు చిన్న సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఉల్లిపాయలు కొంచెం రంగు మారేదాకా ఫ్రై చేసుకోండి. ఇలాగా ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత ఒక కప్పు దాకా క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ తురుము ఒక కప్పు దాకా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇలాగ ఫ్రై చేసుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇక్కడ నేను పన్నీర్ని తురుముకొని తీసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ కప్పు దాకా పన్నీర్ తురుము తీసుకుంటున్నాను. ఇలాగ సన్నగా తురుముకోండి. సన్న రంధ్రాలు ఉన్న గేటర్తో తురుముకోండి. ఇప్పుడు దీనిలోనే ఒక రెండు మీడియం సైజు బంగాళదుంపలు పైన తొక్క తీసుకొని ఉడికించుకొని మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే చాట్ మసాలా ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. చాట్ మసాలా లేకపోతే లెమన్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ చాట్ మసాలా వేసిన తర్వాత రెడ్ చిల్లీ ఒక టీ స్పూన్, అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. సాల్ట్ కొంచెమే వేసుకోండి, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక కప్పు దాకా వేసుకోండి. ఎక్కువే వేసుకోండి, కొత్తిమీర టేస్ట్ బాగుండిద్ది. అలాగే పావు కప్పు దాకా బియ్యం పిండి వేసుకొని మనం ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఆ వెజిటేబుల్స్ వేయండి. వెజిటేబుల్స్ వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని ఇలాగా షేప్స్ చేసుకోండి. కట్లెట్ షేప్స్ అనేవి మీకు కట్లెట్ షేప్ రాకపోతే ఇంకొక టీ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక పావు కప్పు దాకా శనగపిండి వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా కొంచెం సెమీ థిక్ పేస్ట్ బ్యాటర్ లాగా కలుపుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి, కొంచెం జాగ్రత్త ఉండాలి. ఇలాగ బ్యాటర్ అనేది రెడీ అయిపోయిన తర్వాత చేతికి కొంచెం బియ్యం పిండి అప్లై చేసుకోండి. చేతికి కొంచెం బియ్యం పిండి అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలాగ మీకు నచ్చిన షేప్ చేసుకోండి. నేనైతే కట్లెట్ షేప్ అనేది చేశాను. ఇలాగ అన్నిటినీ షేప్స్ లాగా చేసుకొని పక్కన పెట్టండి.
మధ్య మధ్యలో మీకు చేతికి ఈ బ్యాటర్ అనేది తగులుతూ ఉంటే మళ్ళీ ఇంకొంచెం బియ్యం పిండి అనేది అప్లై చేసుకోండి. ఇలాగా కట్లెట్స్ అన్నిటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని వీటిని ఫస్ట్ మనం శనగపిండి రెడీ చేసుకున్నాం కదా, శనగపిండిలో డిప్ చేసుకోండి. శనగపిండిలో డిప్ చేసుకున్న తర్వాత దీనిని ఇప్పుడు బ్రెడ్ క్రంబ్స్ ఉంటాయి కదా, బ్రెడ్ క్రంబ్స్లో వేసుకొని మంచిగా ఇలాగా మిక్స్ చేయండి. అంటే మంచిగా డిప్ చేయండి. ఇలాగ లైట్గా ఒత్తుతూ డిప్ చేసుకోవాలి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. శనగపిండిలో వేసేసి ఒకసారి డిప్ చేసిన తర్వాత ఆ కట్లెట్ని మళ్ళీ బ్రెడ్ క్రంబ్స్లో వేసేసి ఇలాగ మంచిగా కొంచెం ఒత్తుతూ డిప్ చేసుకోండి. ఇలాగ ఒత్తుతూ కోటింగ్ చేసుకోవాలి బ్రెడ్ క్రంబ్స్ని. ఇలాగా అన్నిటినీ కూడా శనగపిండిలో వేసేసి నెక్స్ట్ బ్రెడ్ క్రంబ్స్లో వేసేసి కోటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదు. ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఈ కట్లెట్స్ని వేసుకోండి. కట్లెట్స్ని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపుకు మార్చుకొని రెండో వైపు కూడా ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఇలాగ దోరగా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అన్ని కట్లెట్స్ని కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకున్న తర్వాత మీరు కట్లెట్ని తీసే ముందు ఒక థర్టీ సెకండ్స్ పాటు మంట హై ఫ్లేమ్లో పెట్టేసి తీయండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చవు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అస్సలు మిస్ కాకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చి తీరుతుంది ఈ పనీర్ కట్లెట్. ట్రై చేసి.